Visakhapatnamలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద విశాఖ డైరీ బాధిత కార్మికులు, కార్మిక సంఘాలు నిరాహార దీక్ష చేపట్టి ఇరవై మూడు గంటలు గడుస్తుంది. దాదాపు మూడు వందల పది మంది కార్మికులను అర్ధాంతరంగా విధుల నుంచి తొలగించారని, అరవై రెండు రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు విధుల్లో తీసుకోలేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే తమకు విధుల్లో తీసుకోవాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
విశాఖ డైరీలో తొలగించినటువంటి కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలంటూ కూడా కార్మికులంతా ఆందోళన పట్ట బాట పట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే విశాఖ జీవీఎంసీ వద్ద నిన్న ఉదయం పది గంటల నుంచి కూడా దాదాపు ఇరవై నాలుగు గంటల నిరాహార దీక్షకైతే వారంతా కూడా పూనుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో సిఐటియు ఆధ్వర్యంలో అయితే నిన్న ఉదయం నుంచి కూడా విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద అయితే మహిళలంతా కూడా పెద్ద ఎత్తున అయితే నిద్రాహారాలు మానుకొని కూడా నిరాహార దీక్షలు అయితే పాల్గొన్నారు. ఈ రోజుకి ఇప్పటికే దాదాపు ఇరవై మూడు గంటల సమయం అయితే చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా మనం చూసుకుంటే దాదాపు పది నుంచి పదిహేను ఏళ్ల కాలంగా కూడా విశాఖ డైరీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని అర్ధాంతరంగా తొలగించారంటూ కూడా వారంతా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే పది నుంచి పదిహేను ఏళ్ల కాలం పాటు కూడా అతి తక్కువ జీతంతో పనిచేసినప్పటికీ ప్రస్తుతం కూడా అక్కడ ఉన్నటువంటి జీతం ఏదైతే ఉందో ఆ జీతాన్ని కూడా చాలా తక్కువగా ఇచ్చారంటూ కార్మికులైతే ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలో ఇటు యాజమాన్యాన్ని కూడా నిలదీసేటటువంటి క్రమంలో వీరందరినీ కూడా విధుల నుంచి అయితే తొలగించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు మూడు వందల పది మంది కార్మికులను తొలగించడంతో వారి కుటుంబాలంతా కూడా రోడ్డున పడ్డాయంటూ కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికే నిరాహార దీక్ష చేపట్టి దాదాపు ఇరవై మూడు గంటల కాలం గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ విశాఖ డైరీకి సంబంధించినటువంటి శ్రీ విశాఖ విజయ డైరీకి సంబంధించినటువంటి యాజమాన్యం కానీ దాని చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్ కానీ ఇప్పటి వరకు స్పందించలేదంటూ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే విశాఖ డైరీకి సంబంధించినటువంటి కొంతమంది కార్మికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మా చెప్పండి, ఏంటి అసలు మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
యూనియన్లో మేము యూనియన్ ఉంటే బాగుంటుంది కదా అనేసి మేము యూనియన్లో జాయిన్ అయ్యాం సార్. జాయిన్ అయిన కాడి నుంచి మాకు అరేంజ్మెంట్ ఎక్కువైపోయింది సార్. ఇప్పుడు ఆరుగురు చేసే పని నలుగురు చేయడం, నలుగురు చేసే పని ఇద్దరు చేయడం, దానివల్ల మాకు చాలా టార్చర్ మాత్రం మేము లోపల అనుభవిస్తున్నాం, టార్చర్ పడుతున్నాం కూడా. దాని మూలంగా మేము టార్చర్ పడలేక బాధ పడలేక మేము న్యాయమాన్యాన్ని అడిగితే వాళ్ళేం మమ్మల్ని బయటను పెట్టారు సార్. బయటను పెట్టి కొత్త వాళ్ళని వాళ్ళు జాయిన్ తీసుకొచ్చి డ్యూటీలు చేయించుకుంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అనేది మేము యాజమాన్యాన్ని మేము అడుగుతున్నాం.
మీరు ఎంత కూలీ రేట్ నుంచి ఇప్పటి వరకు చేస్తున్నారు?
మేము వంద రూపాయల నుంచి చేస్తున్నాం సార్. వంద రూపాయల నుంచి నాలుగు వందల వరకు చేసాము. మాకంటూ ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి మాకంటూ ఒక గుర్తింపు ఉండాలి కాబట్టి మేము యూనియన్ అంటే ఉంటే బాగుంటుంది అనేసి మేము యూనియన్లో జాయిన్ అయ్యాం. యూనియన్ వద్దు, యూనియన్లో ఉంటే ఇంకా వీళ్ళకి లాభాలు ఇంకా ఇవ్వాల్సి ఉంటుంది అని మమ్మల్ని ఏమో తొలగించారు సార్.
పది గంటల నుంచి కూడా తిండి లేకుండా ఏదైతే జీవీఎంసీ వద్ద ఉన్నటువంటి టెంట్ ఏదైతే ఉందో టెంట్లో నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ ఇటువైపు కన్నెత్తి కూడా చూడలేదంతైతే వారంతా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. పది పదిహేను ఏళ్ల కాలంగా కూడా వంద రూపాయల కూలీ నుంచి ఈ రోజుకు ఉన్నటువంటి ఏదైతే నాలుగు వందల రూపాయల కూలీ వరకు చేరుకున్నాం. అయితే యూనియన్లో చేరడమే తాము చేసిన తప్ప అంటూ కూడా వారంతా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వారికి ఉన్నటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో ఆ బాధల్ని నిలదీసే విధంగా యూనియన్లో చేరడంతో వీరంతా కూడా తొలగించడంతో పాటు కొత్త వారిని కూడా నియమించుకున్నారంటూ కార్మికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా మనతో పాటు మరికొంతమంది కార్మికులు ఉన్నారు, వారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఏ యాజమాన్యం ఏం చెప్తుంది?
యాజమాన్యం ఏం చెప్తుంది సార్, మేము డిసెంబర్ నెల మేము ధర్నా చేసామండి. ధర్నా చేసిన తర్వాత మాకు మేము తక్కువ చాలా శాలరీ తక్కువగా ఉండేది. మేము సిఐటిలో జాయిన్ అయిన తర్వాత ధర్నాకి చేసాము. ధర్నా చేసిన తర్వాత మా శాలరీ పెరిగింది. సార్ శాలరీ పెరిగిన తర్వాత పని ఒత్తిడి ఎక్కువైపోయింది సార్. నలుగురు చేసిన పని దగ్గర ఇద్దరిని, ఐదుగురు చేసిన పని దగ్గర ఒక ముగ్గురిని పెట్టి, దానికి తోడు ఎయిట్ అవర్స్ డ్యూటీ అయితే అందులో కూడా చాలా కండిషన్ల మీద మమ్మల్ని డ్యూటీలు చేయించారు సార్. ఈ ప్రాబ్లం కొరకని మేము సిఐటి ప్ర ప్రధాన యాజకుల దగ్గరికి వచ్చి మాట్లాడుకుందామని అంటే గేటు దగ్గర ఇనిషియల్ ఆర్డర్ ఉండడం వల్ల గేటు దగ్గర మేము మాట్లాడలేక కొంచెం దూరంలో ఒక మూడు వందల మూడు వందల అడుగులు దూరంలో ఉండే గ్రౌండ్ ఒకటి ఉందండి. అక్కడ మాకు అందరికీ అనుకూలంగా ఉన్న ఒక ప్లేస్ ఒకటి ఉంది. ఐదు వందల మీటర్ల దూరంగా ఇనిషియల్ ఆర్డర్ ఉంది కాబట్టి డైరీ నుంచి కొంచెం దూరంగా వాటర్ ట్యాంక్ ఉంది. అందులో మాకు అదంతా మేము ఒకే ప్రాంతానికి చెందిన వాళ్ళు కాబట్టి అదే మాకు ఎలిజిబిలిటీలో ఉంది కాబట్టి అక్కడ నించొని మేము ఆ సమస్య పరిష్కారం చేసుకుందామని మేము సిక్స్ ఓ క్లాక్ డ్యూటీకి వెళ్ళాలి. అలాంటిది మేము సిక్స్ ఫిఫ్టీన్ అయ్యింది. వెళ్ళేటప్పటికి మీరు మాకు అక్కర్లేదు, మేము మనుషులు పెట్టుకున్నాం, మీరు మాకు వద్దు అని చెప్పేసి మమ్మల్ని తొలగించడం తొలగించారు అని అనలేకపోతున్నాం. మీరు మాకు వద్దు అనేసి ఆదేశించారండి. ఈ మేమైతే కరోనాలో కూడా చాలా రిస్క్ అండి, డబల్ డ్యూటీలు చేసాం సార్. ఏ దూరం నుంచి వచ్చిన వాళ్ళకి అవకాశం ఈ కరోనాల వల్ల రాకపోయినా లోకల్ ఉన్న వాళ్ళమైనా కూడా బయట నుంచి వచ్చిన ఆడవాళ్ళు కూడా పిల్లల్ని, భర్తల్ని, హార్ట్ పేషెంట్లు, విక మాలో అయితే వికలాంగులు కూడా ఉన్నారండి. ఇందులో ఒంటరి మహిళలు కూడా ఉన్నారు. మేము ఇవన్నీ తెగించి కరోనాలో కానీ మేము చాలా ప్రాబ్లమ్స్ పడ్డాం. అలాంటి మా ప్రాణత్యాగం చేసి మేము డైరీలోను మేము డ్యూటీలు చేస్తే ఇప్పుడు ఏ మూలంగా మమ్మల్ని ఆపారు అని మేము అడుగుతున్నామండి. అడిగే దానికి ఒక కారణం కావాలి. ముఖ్యంగా మా డిమాండ్ అంతే, మీరు ఏ కారణం అయితే ఆపారో మాకు తెలియదు. కొత్త వాళ్ళు మీరు ఎందుకు తీసుకుంటున్నారు, మమ్మల్ని ఎందుకు ఆపారు? ముఖ్యంగా మేము లోనికి మేము రావాలి, మా డ్యూటీలు మాకు కావాలి సార్.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మనతో పాటు కొంతమంది కార్మిక సంఘాల నాయకులు ఉన్నారు. ప్రధానంగా చూసుకుంటే విశాఖ డైరీ యాజమాన్యం కక్ష సాధింపు చర్యగానే తమను అందరినీ కూడా నిలిపివేసిందంటూ కార్మికులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు కార్మిక నాయకులు కూడా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, అసలు ఏంటి విశాఖ డైరీ యాజమాన్యం ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తుంది కార్మికుల పట్ల?
డైరీ యాజమాన్యం గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఏకపక్షంగా కార్మికులను దోపిడీ చేసుకుంటూ వస్తూ ఉంది. కనీస వేతనాలు కానీ, పీఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, సెలవులు కానీ, బోనస్ కానీ ఏమీ ఇవ్వకుండా విపరీతంగా వాళ్ళ శ్రమని దోచుకోవడం మొదలుపెట్టి దోచుకున్నారు. ఈ రోజున వాళ్ళ సంఘం ఏర్పాటు చేసుకొని మాకు కనీస వేతనాలు ఇవ్వండి, మాకు మమ్మల్ని పర్మనెంట్ చేయండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి అని అడిగినందుకు జీతాలు పెంచుతున్నట్టే పెంచి ఈ రోజున యూనియన్ లేకుండా చేయాలని చెప్పేసి ఏకైక కారణంతో వీళ్ళందరినీ తొలగించడం జరిగింది. బీజేపీలో ఆయన పార్టీలో చేరాడు. మొన్న ఆయన మారని ఆయన మారని రాజకీయ పార్టీ అంటే ఏమీ లేదు. తెలుగుదేశంలో ఉన్నాడు, YCP లో ఉన్నాడు. ఈ రోజున డైరీలో కోట్లాది రూపాయల అవినీతి జరిగింది. ఈ అవినీతికి సంబంధించి శాసన సభ కమిటీ కూడా ఏర్పాటు చేశారు. వీళ్ళు మమ్మల్ని కాదని చెప్పి జీతభత్యాలు సాధించుకుంటారా అని చెప్పి వీళ్ళు అనగదొక్కాలని ఏకైక కక్షపూరితంగా ఉద్దేశపూర్వకంగా వీళ్ళని తొలగించారు తప్ప వీళ్ళని తొలగించడానికి ఏమాత్రం కారణం ఏ కారణం లేదు. వీళ్ళు ఏ పొరపాటు కానీ ఏ తప్పు కానీ చేయలేదు. వీళ్ళని కాదని
యాజమాన్యం దిగిరాకుంటే తదుపరి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఖచ్చితంగా యాజమాన్యం మెడలు వంచుతాం. వాళ్ళ మెడలు వంచి వీళ్ళందరినీ లోపలికి తీసుకెళ్లేటట్టుగా మా పోరాటం కొనసాగుతుంది. పెద్ద ఎత్తున పోట్లాడుతామని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
రైట్, ఏదైతే విశాఖ డైరీకి సంబంధించినటువంటి కార్మికుల తొలగింపు ఏదైతే ఉందో కార్మికుల తొలగింపు అన్యాయం అంటూ కార్మిక సంఘాల నాయకులు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఎలాంటి నోటీసు ఇవ్వకుండా తొలగించినటువంటి కార్మికులు ఏదైతే ఉన్నారో ఇదంతా కూడా కేవలం కక్ష సాధింపు చర్యగా విశాఖ డైరీకి సంబంధించినటువంటి చైర్మన్ చేస్తున్నటువంటి ఒక కుట్రపూరిత రాజకీయమైనటువంటి పరమైనటువంటి చర్య అంటూ కూడా వీరంతా ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కార్మికులను కానీ విధుల్లోకి తీసుకోకుంటే ఆమరణ నిరాహార దీక్ష చేయడానికైనా సిద్ధమంటూ కార్మిక సంఘాలంతా గొంతెత్తి చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అరుణ్తో చందు, ప్రైమ్ నైన్, విశాఖ దీక్షా శిబిరం.